నాకు కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే రాఘవయ్య గారి గురించి ఇంకా రెండు మాటలు ముందు చెప్తాను. మరి వారి సన్మాన పత్రం అయిన తర్వాత వారి గురించి మీరందరూ అవకాశం ఇస్తే రెండు మాటలు చెప్తాను, క్లుప్తంగా వినండి దయచేసి ప్లీజ్. కుంభా రాఘవయ్య గారి తండ్రి రాధాకృష్ణమూర్తి గారు, తల్లి నాగేంద్రమ్మ గారు. వీరు కారంచేడు గ్రామవాస్తవ్యులు. పుట్టిన తేదీ ఎనిమిది ఏడు పంతొమ్మిది వందల అరవై ఐదు. ఒకటవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఏఎంసి ఏఎంజీ చిలకలూరిపేట హాస్టల్ నందు విద్యాభ్యాసం చేసినారు. ఇంటర్మీడియట్ విద్య కారంచేడు నందు చేసినారు. డాక్టర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నందు బిఏ పూర్తి చేశారు. అట్లాగే పీజీ డిసిఆర్ఎస్ వైజాగ్ ఆంధ్ర యూనివర్సిటీ నందు పూర్తి చేసినారు. తర్వాత ఎంఏ ఇంగ్లీష్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ ఆరవ తేదీన ప్రకాశం జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ సంబంధించి సొసైటీలో సెక్రటరీగా వారు మొట్టమొదటగా సెక్రటరీగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టడం జరిగింది. అది ఎక్కడంటే కనిగిరి బ్రాంచి, కనిగిరి బ్రాంచ్లో సొసైటీ సెక్రటరీగా వారు బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ప్రమోషన్ల మీద ప్రకాశం జిల్లా సహకార కేంద్ర బ్యాంకు నందు క్యాషియర్ గాను, ఏఎం గాను, మేనేజర్ గాను, ఏజిఎం గాను, డీజీఎం గాను, జిఎం గాను పదోన్నతులు పొంది ఉన్నారు. మా బ్యాంకు చరిత్రలో అంటే నేను కూడా ఆ బ్యాంకు మేనేజర్గా చేశాను. మా బ్యాంకు చరిత్రలో ఇన్ని ప్రమోషన్లు తీసుకొని ఇంత ఉన్నతమైన స్థానానికి ఎదిగిన వాళ్ళని వేళ్ల మీద లెక్కించుకోవచ్చు. దాదాపు ఎవరు లేరు అనుకుంటాను. ఈయనకు వచ్చిన ప్రమోషన్లు నాకు తెలిసి, నాకు థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాంక్ అనుభవం ఉంది. నేను కూడా అంచెలంచెలుగా ఎదిగి నేను కూడా మేనేజర్గా అయ్యాను. కానీ మీ ఇద్దరు చేరింది కూడా ఒకసారే, ఉద్యోగంలో చేరింది ఒకసారే. కానీ ఆయన సీఈఓ స్థాయికి వెళ్ళి బ్యాంకును మూడు సంవత్సరాలు బ్రహ్మాండంగా నడిపి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి ఒక గొప్ప మేధావి. అట్లాగే పీటీసీసీ బ్యాంకు నందు విధులు నిర్వహిస్తూ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ముందే చెప్పాను, మూడు సంవత్సరాలుగా విధులు నిర్వహించి ఆ కాలంలో ఈదర మోహన్ బాబు పీటీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు వసూళ్లలో నూటికి నూరు శాతం రాష్ట్ర వ్యాప్తంగా ప్రథమ బహుమతిని మూడు సంవత్సరాలు సాధించి హ్యాట్రిక్ కొట్టిన హ్యాట్రిక్ వీరుడు మా రాఘవయ్య గారు. అలాగే కుంభ రాఘవయ్య గారి అభిరుచులు క్రీడల్లో వాలీబాలు, కబడ్డీ, రన్నింగ్ రేసు ఈ క్రీడల్లో అనేక సర్టిఫికేట్లు పొంది ఉన్నారు. మరియు కళలు, సాంస్కృతిక నాటికలు, నాటకాలు, పాటలు, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ గారు మరియు అల్లు రామలింగయ్య గారి అభినయాలను చక్కగా పోషించగలరు. వీరిని తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ సంపూ సంస్థ సంపూర్ణ పురస్కారంతో సన్మానించి ఉన్నారు. వీరి కుటుంబ పరిచయం: కుంభా రాఘవయ్య గారి సతీమణి కుంభా సుజాతమ్మ గారు. వీరి సంతానము కుమార్తె కుంభా నయోమి మెడికల్ డిపార్ట్మెంట్ నందు గ్రేడ్ వన్ ఫార్మసిస్ట్గా పివి పాలెం నందు ఉద్యోగం చేస్తున్నారు. కుమారుడు యుగంధర్ లేట్ ఇటీవలే ఆయన కాలం చేసి ఉన్నారు. అల్లుడు గారు దేవరకొండ అనిల్ ట్రెజరీ నందు సీనియర్ అసిస్టెంట్గా ఎర్రగొండపాలెం నందు పనిచేస్తున్నారు. మనుమడు మోక్ష జ్ఞాన్ మూడో తరగతి చదువుతున్నాడు. రాఘవయ్య గారు ఎంతో కష్టపడి అంచెలంచెలుగా ఉన్నత పదవిని పొంది జిల్లా ఆఫీసర్ అయ్యారు. వీరి నటన, అభినయం ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తున్న వీరికి ఎన్టీఆర్ జీవన సాఫల్య పురస్కారాన్ని అందిస్తున్నామంటే అది మన సంస్థకి గర్వకారణం. వారికి ఇది మరుపురాని ఒక అనుభూతి, మరుపురాని ఘట్టంగా మరి ఈ మధుర స్మృతులను వారి జీవితాంతం గుర్తించుకుంటూ మరి ఈ కల్చరల్ అసోసియేషన్ సంస్థ ప్రతినిధుల్ని వారు జీవించి ఉన్నంత కాలం గుర్తించుకుంటూ వారితోటి మంచి సత్సంబంధాలు నెరపవాలని వారికి మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ మరి సన్మాన పత్రం చదవటం అయింది. వారి గురించి ఇంకొక రెండు ముక్కలు మాట్లాడటం సమయం ఇస్తే టైం అయిపోయిందా? సరే, ఓకే సార్. ఇప్పటివరకు సింపుల్గా మరి రాఘవయ్య గారిని గురించి మాట్లాడుకున్నాం. వారు ముందుగా మనం మాట్లాడుకున్నట్లు బ్యాంకులో చేరి అనేకమైనటువంటి పదవులు పదోన్నతులు పొంది మరి సీఈఓ స్థాయికి వచ్చి, సీఈఓ అంటే బ్యాంకులో అత్యున్నతమైన పోస్టు, ఆ తర్వాత ఇక పోస్ట్ లేదు. సీఈఓ స్థాయిలో మరి బ్యాంకుని లాభాల బాటలో నడిపించి అడ్మినిస్ట్రేటివ్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ అయితేమి, రికవరీ సైడ్ అయితేమి, మరి ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ షాప్ షాపులు మరి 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 స్టాఫ్ సంబంధించి మూడు వందల మంది స్టాఫ్ ఉంటారు. మరి ఆ స్టాఫ్ అందరినీ తన కంట్రోల్లో ఉంచుకొని అందరితోటి తలలో నాలుకగా అందరి చేత బాగా పనిచేయించుకొని బ్యాంకును ముందుకు నడిపించి మరి ఆ విధంగా బ్యాంకుకి ఎంతో సహాయ సహకారాలు అందించి అభివృద్ధి బాటలో ఆయన నడిపించారు. ఇది చాలా మందికి తెలియని విషయం. అట్లాగే కుటుంబ విషయానికి వస్తే వారి సహధర్మ సహధర్మచారిణి సుజాతమ్మ గారు, ఒక కొడుకు, కూతురు, మరి ఎంతో అన్యోన్య అన్యోన్యమైనటువంటి చిన్న కుటుంబం. మరి వారి ఆయన విజయాల వెనుక ప్రతి పురుషుడి వెనుక ఒక స్త్రీ హస్తం ఉంటుంది వెనుక అని పెద్దలు చెప్తూ ఉంటారు. అట్లాగే రాఘవయ్య గారి పదోన్నతుల్లో, వారి విజయాల్లో, వారి కీర్తి ప్రతిష్టల్లో మరి సగభాగం వారి సహధర్మచారిణి కూడా దక్కుతుందని నేను ఈ మూలంగా ఇందు మూలంగా చెప్పదలుచుకున్నాను. వారి సహాయ సహకారాలు లేకపోతే మరి ఆయనంత ఉన్నత స్థాయికి రాడనేది నా అభిమతం. ఇందాక కూడా బయట అక్కడ ఎదురుగా కూర్చున్నప్పుడు వారి సహధర్మచారిని ఒక మాట అన్నారు. అది అది చెప్పేది కాదనుకోండి, ఆయన ఉన్నతిని గురించి, ఆయన ప్రమోషన్స్ గురించి, పలానా పదవిలోకి ఆయన రావాలని నేను కోరుకుంటున్నాను, ఆయన ముందే ముందుకు వెళ్ళటం లేదు, వెనకడుగు వేస్తున్నారని ఒక కంప్లైంట్ గా, చిన్న కంప్లైంట్ గా, ఒక రిక్వెస్ట్ గా మేడం గారు నాతో చెప్పడం జరిగింది. మేము కూడా అదేనమ్మా ఆయన్ని మొత్తుకునేది, నువ్వు ఆ పదవిలోకి వెళ్ళాలి, మళ్ళీ సీఈఓ పోస్ట్ వెళ్ళాలి, మరి అక్కడ నేను రిటైర్ అక్కడ నువ్వు రిటైర్ కావాలి, ఆ దశలో మళ్ళీ మేము చూడాలని చెప్పి ఆయనకి ఇందాక ఒక చిన్న హెచ్చరిక కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు నా మాటలు విని భరించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, జైభీములు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి sir.
Thank you, thank you sir, thank you very much.